Welcome to my channel Noora Kitchen. శుభ్రంగా చికెన్ కడిగి ఇలా పెనంలో వేసుకొని రుచికి సరిపడా కల్లుప్పు వేసుకోవాలి, పసుపు వేసుకోవాలి 1 టేబుల్ స్పూన్. ఇలా వేయించుకోవాలి. చూడండి, వేగుతున్నాయి. నీళ్ళు ఉన్నాయి కదా, ఈ నీళ్ళన్నీ ఎమిరిపోవాలి. చికెన్లో ఉండే నీళ్ళు చూడండి. మూత వేసుకోవాలి. చూడండి, ఇలా ఉడికించుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుంది. ఉప్పు పసుపు వేసిన చికెను. కాస్త వేగాలి. ఇలా ఉడికించుకోవాలి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడైతే ఆయిల్ వేసుకోవాలి. చూడండి, ఇలా నీళ్ళు మిడిపోయాక ఆయిల్ వేసుకొని వేయించుకోవాలి. ఇండియా దుబాయ్ వీడియోలు వచ్చాయి చూడండి. మరిన్ని వీడియోల కోసం లైక్ చేయండి, షేర్ చేయండి. చూడండి, చక్కగా చికెన్లో నీళ్ళన్నీ ఇమిరిపోయాయి. ఆయిల్ వేసి ఏం చేశాను, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా వేయించుకుంటే ఉప్పు పసుపు వేసి చికెను. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్, లైక్, షేర్.